Nandini coffee తాగుతూ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. అలా చదువుతూ ఉండగా అందులో ఉన్న ఒక యాడ్ని చూస్తుంది. ఆ యాడ్లో అయితే రాజశేఖర్ అలాగే వేదవతి వాళ్ళ షష్ఠి పూర్తి వేడుక బంధుమిత్రులందరికీ ఇదే మా ఆహ్వానం అని చెప్పి వెన్నెల ఫోటో వేసి వాళ్ళిద్దరు ఫోటోలు ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న నందిని ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి కాఫీ కప్పుని పగలగొడుతుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా నందిని దగ్గరకు వచ్చి ఏమైంది ఏమైంది అని చెప్పి అడుగుతారు. దాంతో నందిని అయితే ఆ పేపర్లో యాడ్ని చూపించి ఈ పేపర్లో యాడ్ ఎవరిచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రాంబాబు అయితే వదిన నువ్వు నన్ను పొగడాల్సిన అవసరం లేదు, ఆ పేపర్లో యాడ్ ఇచ్చింది నేనే వదిన అని చెప్పి రాంబాబు అంటాడు. అది విని నందిని రాంబాబు చంప పగలగొడుతుంది. దాంతో రాంబాబు ఏంటి వదిన ఏమైంది, ఎందుకు కొట్టావు వదిన అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక నందిని ఇలా అంటూ ఉంటుంది, నీకు అసలు బుర్ర అనేది ఉందా, కొంచెమైనా సరే బుర్రుండే పనిచేస్తున్నావా నువ్వు? ఈ పేపర్లో యాడ్ ఇచ్చా బాగానే ఉంది, బంధుమిత్రులు అందరితో కలిసి ఆ వరలక్ష్మి కూడా చూస్తుంది కదా, ఆ వరలక్ష్మి కూడా ఈ యాడ్ చూసిందంటే వరలక్ష్మి ఖచ్చితంగా ఆ షష్ఠి పూర్తికి వస్తుంది, వచ్చి వెన్నెలను చూస్తుంది, అప్పుడు ఏం చేస్తావు అని చెప్పి గట్టిగా అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నందిని అయితే మాత్రం వరలక్ష్మి వస్తుందేమోనని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వరలక్ష్మి న్యూస్ పేపర్ చదువుతూ ఉండగా అందులో ఉన్న యాడ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య అత్తయ్య గారి ఫోటో, షష్ఠి పూర్తియా, ఇట్లు బంధుమిత్రులు అభినందనలు అందరూ కూడా ఆహ్వానితులే అని వెన్నెల ఫోటో ఉంది. ఏంటి వెన్నెల, నా వెన్నెల, నా వెన్నెల అడ్రస్ దొరికింది, ఎలాగైనా సరే నేను ఈ షష్ఠి పూర్తికి వెళ్ళి నా వెన్నెలని నేను తీసుకొని వస్తానని చెప్పి వరలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.